బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడులని ఖండించని వాళ్ళు ఒక్కసారి గుండె మీద చేయి వేసుకుని ఆలోచించాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఈ దేశంలో చిన్న సంఘటనలు జరిగితే లౌకికవాదం పేరుతో గగ్గోలు పెట్టే మేధావులు ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన తిరంగా ర్యాలీ ప్రదర్శన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఎంపీ రఘునందన్ రావు. ర్యాలీ అనంతరం బీజేపీ నాయకులతో కలిసి రఘునందన్ రావు మాట్లాడారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపుతో హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి వ్యక్తి కులమతాలకు అతీతంగా జాతీయ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. జాతీయ జెండాను ఎగరేయని వాళ్లను ఈ దేశంలో ఉంచాలా వద్దా అనేది దేశ ప్రజలు నిర్ణయిస్తారన్నారు. ప్రతి ఒక్కరూ దేశభక్తిని, దేశం పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలని పిలుపునిచ్చారు.
మీద జాతీయ జెండా ఎగురుతుందా? ఒకవేళ మీ గల్లీలో ఎవరైనా ఎగిరేయకపోతే వాళ్ళకు కూడా మీరే జెండాలు ఇచ్చి జెండాలు ఎగిరేపిస్తారా? ఎగిరేయని వాళ్ళు ఈ దేశంలో ఉండాలా వద్దా? ఉండద్దా? కరెక్ట్ చెప్పారు. మన జెండాని గౌరవించని వాళ్ళు, మన దేశాన్ని స్వాతంత్రాన్ని గౌరవించని వాళ్ళు ఈ దేశంలో ఉండాలా అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఉండాలా? జాతీయ జెండా కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అన్నిటికీ అతీతంగా ఈ దేశం నాది అని చెప్పుకునే వాళ్ళందరూ ఈ దేశంలో ఉండాలి. కానీ ఈ దేశం సొమ్ము తిని, ఈ దేశం గాలి పీల్చుకొని, ఈ దేశంలో సకల సౌఖ్యాలని అనుభవిస్తూ ఈ దేశం మీద ప్రేమ చూపించడాన్ని ఈ దేశంలో ఉంచడం అనేది అవసరం లేదనేది ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా భావన. నాతో ఏకీభవించిన వాళ్ళు ఎవరైనా ఉంటే చప్పట్లు కొట్టాలి. ఏకీభవిస్తురా? అందుకని ఈ దేశంలో ఇంకా కొంతమంది దుర్మార్గులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మేము జాతీయ జెండా ఎగరేయమనేటువంటి మూర్ఖులు కొంతమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించాలంటే అది ప్రజలు, ఓట్లేసేటువంటి ప్రజలు ఆలోచించాలని మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఎండలో ఎంతో ఓపికగా సుమారు గంట నుంచి ఈ ర్యాలీని కొనసాగించిన మా చిన్నారి ఆడబిడ్డలకి, అక్కా చెల్లెళ్ళకి, భావి భారత పౌరులైనటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి ఈ దేశ స్వాతంత్ర